హాయ్ అండి, పలమిగడ తీసుకొని ఓ బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా ఒకసారి వారంలో ఇలా మరిగించుకుంటే నెయ్యి ఈజీగా వచ్చేస్తుందండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పలమిగడ డైరెక్ట్గా వేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకొని ఐస్ గడ్డలు వేసి మళ్ళీ వెన్న తీసి వెన్న మరిగించే కంటే పాలమిగడే మరిగించుకుంటే మనకి ఈజీగా నెయ్యి అయిపోతుంది. రెండు యాలక్కాయలు వేసుకుంటే మంచి సువాసన వస్తుంది నెయ్యి. అంతేకాదండి, ఆ గోదావరి ఏదైతే ఉందో అడుగులు అంటాను, అది గోదావరి అంటారు. ఆ గోదావరిలో కొంచెం బెల్లం పొడి కానీ షుగర్ కానీ లేదంటే ఉప్పు కారం ఎల్లిగడ్డ కారము వేసుకునే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. లేదంటే ఇలా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకున్న చక్కగా స్వీట్ స్వీట్గా చాలా నెయ్యి సువాసనతో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేమైతే బెల్లం కానీ షుగర్ కానీ వేసుకొని తినేస్తూ ఉంటాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మెంతికూర, టమాటా, సొరకాయ గ్రేవీ కర్రీలా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. సొరకాయ పప్పు అయినా బాగుంటుంది, గ్రేవీలాగైనా బాగుంటుంది. నేను కుక్కర్లో సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, మెంతికూర, సాల్టు, పసుపు, కారము, అంతేనండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకొని పోపు వేసుకొని కొంచెం ఇంగు వేసుకుంటే సరిపోతుంది. స్మాషర్తో మెత్తగా మెదుపుకొని ఆ పోపులో పోసేసుకొని రైస్లో అయినా రోటీతోనైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే రైస్ కోసమే చేశాను. కొర్ర రైసు, నార్మల్ రైసు, ఏ రైస్ అయినా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగుందండి. ఎప్పుడు పప్పే కాకుండా ఇలా ట్రై చేయండి.
హాయ్ అండి, కొర్రలతో టమాటా రైస్ చేశాను, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇవి కొర్ర రైస్ అండి. కొర్రలు చక్కగా మనము
ఇప్పుడే వన్ మినిట్ వీడియోలో చూపించాను.
ఇలా చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది.
మీకు వేడివేడిగా ఉన్నప్పుడు కాస్త అతుక్కుపోయినట్టు అనిపిస్తుంది, కానీ చల్లగా అయ్యాక ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఈ వీడియో పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూసి చేసుకొని తినండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఎవరైనా డైట్ చేసే వాళ్ళే కానివ్వండి, ఆరోగ్యంగా ఎప్పటికీ ఒళ్ళు పెరగకుండా ఉండాలంటే రాగులు, కొర్రలు, అరికెలు, మనకి జొన్నలు ఇలాంటివి తీసుకున్నట్లయితే ఒళ్ళు అనేది ఎప్పటికీ కూడా పెరగకుండా ఉంటుంది.
సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పోపు వేసినట్టు కొర్రలు ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యా అవ్వాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా కొర్రలు, జొన్నలు, అరికెలు, మనకి రాగులు ఇలాంటివి తీసుకుంటే నా వీడియోస్లోని నా ఛానల్లో ఎక్కువగా ఈ వెయిట్ లాస్కి సంబంధించినవి ఎక్కువగా వండి పెట్టినట్లయితే ఉన్నాయండి.
అలాగే ఇవి కొద్దిగా తినే కడుపు నిండిన ఫీలింగ్ అయితే వస్తుందండి. మనకి లేటుగా అరుగుతాయి, ఆరోగ్యంగా ఉండొచ్చు, ఎక్కువగా ఆకలి అనిపించదు.
మనకి రాగి పిండి కానివ్వండి, కొర్రలు కానివ్వండి, అరికెలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, జొన్నలు రాగి ముద్ద కూడా ఉంది.
ఇది కొంచెం మనకి టిఫిన్ చేసినట్టు చేస్తే సరిపోతుంది. ఇంకా దీంట్లో పెరుగు యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా కర్రీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఎవరికైనా తగ్గాలని ఇంట్రెస్ట్ ఉంటే తగ్గండి. నేను మాత్రం ఎప్పుడూ డైట్ చేయనండి.
లేదు అనుకుంటే ఇలా ఒట్టిదే తినొచ్చు.
చక్కగా కడుపు నిండా తింటాను.
ఇప్పుడే పెట్టాను వీడియో, ఎలా తయారు చేసుకోవాలి అనేది చూడండి.
ఆరోగ్యానికి చాలా మంచిది.
అంతేకాదండి, సేమియా ఉప్మాలాగా చేశానండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడు పాయసమే కాకుండా ఇలా ఉప్మా తయారు చేసుకొని తినండి. స్టవ్ మీద సేమియా ఉడికించుకొని కొద్దిగా చల్ల నీళ్ళు వేసుకొని సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి కాస్త నెయ్యి వేసుకొని సోంపు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కిస్మిస్, కాజు, బాదం, కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకొని వేగిన తర్వాత ఈ ఉడికించుకున్న సేమియా వేసుకొని కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్లో కొద్ది కొత్తిమీర, అంతేనండి. పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడిది కాబట్టి ఇంకా లైట్గా ఇలా ఉంది, కానీ కాసేపు చల్లగా అయితే ఇంకా పొడి పొడిగా మనకి రైస్ లాగానే ఉంటుంది పొడిగా. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి.